దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఈ భూమి మీద మనం జీవిస్తున్నాం కదండి, మనందరం కూడా పని చేసుకుని బ్రతుకుతున్నాం కదా జీవనార్థమై. మనము ఒక ఉద్యోగం చేసుకుంటున్నప్పుడు, మనం బ్రతుకుతున్నప్పుడు మనం ఏంటి, ఒక గురి కలిగి ఉంటాం కదా. ఇదిగో నేను ఫలానాది సంపాదించుకోవాలి, అంతేగాని పని చేస్తున్నామంటే అసలు ఏమీ గురి లేకుండానే పని చేసుకుని ఇచ్చేస్తామా? నేను ఒక ఇల్లు కట్టుకోవాలి, లేకపోతే ఇదిగో నా బిడ్డలు బాగా చదివించుకోవాలి, లేకపోతే నేను ఉన్నతమైనటువంటి స్థితిలో నేను నిలబడాలి అని ఈ లోకానుసారంగానే మనం ఒక గురి కలిగి ఉంటాం కదండి. ఒక గోల్ అనేది మనం సెట్ చేసుకుంటాం కదా. ఇదిగో నేను ఎంత సంపాదించుకోవాలి, కొంతమంది ఈ సంవత్సరానికి నేను ఎంత సేవింగ్స్ ఉండాలి, లేకపోతే ఇదిగో ఇంత బంగారం కొనుక్కోవాలి, ఇలాగ రకరకాలుగా ఒక గురి పెట్టుకుంటూ ఉంటాం. కానీ ఆత్మీయంగా మనం చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, మనం ఒక గురి కలిగి మనం జీవించకపోతే, చూడండి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఈ లోకానుసారంగా పోలీసులు కనుక మనం చూసుకున్నట్లయితే వారికి మంచి తర్ఫీదు ట్రైనింగ్ ఇచ్చి, ఆ ట్రైనింగ్లో ఏం చేస్తారు, వారి చేతికి తుపాకీ ఇచ్చి వారిని దగ్గర దగ్గరగా ఏదైనా పెట్టి వాటిని గురి చూసి కాల్చమని చెప్తూ ఉంటారు. అంతేగాని ట్రైనింగ్ ఏమి ఇవ్వకుండానే గన్ ఇచ్చేసి పేల్చేయమంటారా? గన్ ఇచ్చేస్తారు అసలు? అంటే వాళ్ళకి కూడా ఒక ట్రైనింగ్ ఇచ్చి ఆ గురి వద్ద ఆ గురి గురి పెట్టి మరీ వారు కాలుస్తూ ఉంటారు. మరి క్రైస్తవులుగా మనము, క్రైస్తవ జీవితాన్ని జీవిస్తున్నటువంటి మనము ఏ గురి కలిగి ఉన్నాము? దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది కదా. మీరు ఈ కొరింథీయులకు రాసినట్టు మొదటి పత్రిక పదిహేను అధ్యాయము పంతొమ్మిది వచనం చూస్తే, ఈ జీవితకాలం మట్టుకే మీరు ప్రభువునందు నిరీక్షించితే ఇదే జీవితం నాకు, నా బిడ్డల వివాహం చేసేయాలి అని ఆ గురి కలిగి ఉంటే మనం మన యొక్క జీవితము స్మార్థకము కాదు. మన జీవితానికి ఒక విలువ ఉండదు. మనం నిత్య జీవం పొందుకోవాలంటే ఒక గురి కలిగి ఉండాలి. ప్రభువా, ఆ పరలోక భాగ్యం దక్కించుకోవాలని ఒక గురి, నా బిడ్డలందరినీ కూడా నేను దేవుని సన్నిధిలోకి నేను నడిపించాలి, అదొక గురి. మరి మన గురి ఏముంది ఇదేనా ఈ ఉదయకాల సమయంలో? ప్రియా సహోదరి సహోదరులారా, అపోస్తలుడైన పౌలు గారు అంటున్నారు, దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, మనమంతా వెనకున్నవి మర్చి ముందున్నటువంటి వాటి కొరకే మనం వేగిరపడాలి. అసలు వెనక ఏమున్నాయి, ఏమి మర్చిపోవాలి, ముందు ఏమున్నాయో మనకు తెలియాలి. ప్రియా సహోదరి సహోదరులారా, మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో తొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో చూస్తే, కాబట్టి నేను గురి చూడని వాని వలె పరిగెత్తువాడను కాను. మనం గురి లేకుండా ఒక పరుగు పరుగు పందెంలో పరిగెట్టేటువంటి వ్యక్తికి గురి లేకుండా ఉంటుందా? గురి ఇదిగో నాకు ఎన్ని మీటర్లో లేకపోతే ఎంత ఎన్ని కిలోమీటర్లో ఇచ్చారో ఆ గురి వద్దకని తన యొక్క మనస్సును కేంద్రీకృతం చేసుకుని పరిగెడతానే ఉంటాడు. పౌలు గారు అంటున్నారు, నేను గురి చూడని వాని వలె పరిగెత్తువాడును కాను. ఒకవేళ నీకు గురి లేదేమో, అయ్యో నా గురి పరలోకము, ఇదిగో నా గురి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు అని లేక లేకపోతే ఆయన అంటున్నాడు, నేను గురి లేని వాని వలె, గురి చూడని వాని వలె పరిగెత్తువాడును కాను. గాలిని కొట్టినట్టు నేను పోట్లాడటలేదు. ఏదో గాలిని ఎలా కొట్టేస్తే గాలితో మనం పోట్లాడగలమా? నేను ఆ విధంగా కాదు. ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తరువాత నేను భ్రష్టుడును భ్రష్టుడైపోదునేమో అని నా శరీరంను నలగొట్టవలసి ఉన్నది. చూడండి, నేను ఎక్కడికి పరిగెడుతున్నాను? గురి చూడని వాళ్ళు వాళ్ళు నేను పరిగెత్తట్లేదు, గాలిని కొట్టినట్టు నేను పోట్లాడట్లేదు. ఈ సమయంలో మనం ఏ విధంగా పరిగెడుతున్నాం? ఈ లోకంలో దేని కొరకు పరిగెడుతున్నాం? కొంతమంది నా గురి ఇల్లు కట్టేసుకోవాలి, నా గురి సంఘం కట్టేసుకోవాలి. మంచిది, సంఘం కట్టేసుకుని సంఘస్థులందరినీ వదిలేస్తే గాలికి. ప్రభువా, నేను బ్రతుకున్నంత వరకు నా గురి ఏంటంటే ఏ ఒక్కరు కూడా నశించిపోవడం నీకు ఇష్టం లేదు కదా, ఏ ఒక్క ఆత్మ కూడా నశించిపోకూడదు. నా గురి ఆత్మల రక్షణ కొరకే. అది బిల్డింగ్లు బిల్డింగ్లు కట్టేసుకుని నేను ఏదో చేస్తానంటే ఉన్నవారిని మనం వదిలిపెట్టేస్తే ఏం ప్రయోజనం అని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుందండి. ఒక గురి కలిగి మనం జీవించినట్లయితే, పౌలు గారు నేను గురి లేనిటువంటి వాడిగా నేను పరిగెత్తట్లేదు, ఏదో గాలితో పోరాడి వాడినట్టుగా నేను పోరాటలేదు, నాకు ఒక గురి ఉంది. ఏమంటున్నాడు ఆయన? ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రికలో చూస్తే, ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయంలో పదమూడవ వచనంలో చూస్తే, సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్నవి మరచి. ఏంటి వెనుకున్నవి మరిచి? ఫుట్ నోట్లు ఏముంది? లక్ష్య పెట్టక. నా వెనకాల ఏవైతే ఉన్నాయో వాటిని నేను లక్ష్య పెట్టట్లేదు, వాటిని నా మనసులో ఉంచుకోవట్లేదు. నేను వెనుకున్నవి మర్చిపోయాను. వెనుకున్నవి మర్చి ముందున్న వాటి కొరకే వేగిరపడుచు. ఏంటండి అపోస్తలుడైన పౌలు గారు వెనకున్నవి ఏం మర్చిపోయాడైనా? వెనకున్నవి ఏం మర్చిపోయాడైనా? మనం వెనకున్నవి మర్చిపోతున్నామా? దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్తున్నాం. ఎవరైనా అవమానించినా, తిట్టినా, కొట్టినా మనం వాటిని మర్చిపోవాలి, మనం ముందుకే వెళ్ళిపోవాలంటండి. ఆయన అంటున్నాడు కదా, నేను ఒకటి చేయుచున్నాను, ఒక వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కొరకే వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. ఎంత గొప్ప భాగ్యం అండి. నేను ముందుకే కొనసాగిపోతున్నాను. ఏముంది ముందు? వెనకున్నవి మర్చిపోతున్నావు. మర్చిపోవాలంటే అసలు నీ ముందు ఏముందో అది తెలుసుకున్నట్లయితే అప్పుడు వెనకున్నవని మర్చిపోతాము. లేకపోతే మనం వాటి అందే మనం లక్ష్య పెడతాం. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారండి సిలువ వేసినప్పుడు ఆయన ఎంత అపహాసించారండి, ఎంత అవమానించారు, ఎంత ఏ విధంగా కొట్టారు, తిట్టారు. నువ్వు నిజంగా దేవుని కుమారుడు నిన్ను రక్షించుకో, మమ్మల్ని కూడా రక్షించండి హేళన చేశారండి. వాటి యందు ప్రభువారు లక్ష్య పెట్టలేదు. నా గురి ఇదిగో నేను కలువరి శిలువలో మరణించి, ఇదిగో పాప పాపులందరి కొరకు నేను మరణిస్తున్నాను, నేను పాప బలిహార్థ నిమిత్తము నేను మరణిస్తున్నాను, నేను మరలా మరణించి మూడో దినం నేను మరలా పునరుద్ధానుడు అయితే నేను ఆయన గురి అది. ఇదిగో నేను లేచి నేను మీకు కనబడతాను, మరలా నేను తండ్రి వద్దకు వెళ్ళి పరిశుద్ధాత్మని, సంచి కరువుని, ఆదరణకర్తని నేను మీకు పంపిస్తాను. అప్పటి వరకు మీరు ఎక్కడికి వెళ్ళొద్దు. నేను మరలా వచ్చి ఇదిగో అక్కడ మీ కొరకు నేను నివాసాలు, స్థలాలు, గృహాలు నేను కట్టుతాను. మరలా నేను వచ్చి మీ అందరిని కూడా నేను తీసుకుని వెళ్తాను. అది ఆయన గురి. మనలందరినీ అక్కడికి తీసుకెళ్లాలని ఆయన గురి. మరి మన గురి ఏమైంది? ప్రియ సోదరి సోదరులారా, దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అపోస్తలుడైన పౌలు గారు చూస్తే రెండో కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో రెండో కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో పదకొండవ అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు గారు ఆయన వెనకున్నవి మర్చిపోయాడంటండి. వెనకున్న వాటి మీద ఆయన లక్ష్య పెట్టలేదంట, నిర్లక్ష్య పెట్టాడు. వెనకున్నవి ముందున్న వాటి కొరకు వేగిరి పడ్డాడు, పరిగెత్తుతున్నాడు బహుమానం కొరకు, వాటి యందు లక్ష్య ఉంచాడు. చూడండి పదకొండు అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో, యూదుల చేత ఐదు మార్లు ఒకటి తక్కువ నలభై దెబ్బలు తింటేనే, అంటే నూట తొంభై ఐదు సార్లు కొరడాలతో దెబ్బలు తిన్నాడండి. వెనకున్నవి ఆయన సువార్తలో, ఆయన పరిచర్యలో, ఆయన సేవలో మర్చిపోయాడండి. ఎందుకు? ముందేముందో ఆయనకి తెలిసి తెలిసింది ఆయనకి. మరి నీకు ఏముందో తెలుస్తుందా? తెలుస్తుందా? తెలుసుకుంటున్నామా మనం? ఎంతసేపు నన్ను ఎవరు ఏదన్నారు, నన్ను పిలవలేదు, నన్ను ఆహ్వానించలేదు, నాకు గౌరవించలేదు, నన్ను నన్ను స్టేజ్ ఎక్కనివ్వలేదు, ఇది కాదు కదండి. ఐదు సార్లు ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలంటే నూట తొంభై ఐదు సార్లు కొట్టారండి. ఇంకా ముమ్మారు బెత్తముతో కొట్టి కొట్టబడి తిని, ఒకసారి రాళ్లతో కొట్టబడి తిని, ముమ్మారు ఓడ పగిలి శ్రమపడి తిని, ఒక రాత్రింపగలు సముద్రంలో గడిపి తిని, అనేక పర్యాయములు ప్రయాణములోను, నదుల వలనైనను, ఆపదలోను, దొంగల వలనైనను, ఆపదల్లోను, నా స్వజనులైన నా ఆపదలోను, అన్ని జనుల వలనైనను ఆపదలోను, పట్టణంలో ఆపదలోను, అరణ్యములో ఆపదలోను, సముద్రంలో ఆపదలోను, కపట సహోదరుల వల్ల ఆపదలోను ఉంటిని. చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, ఇన్ని శ్రమలు పడ్డాడండి ఈయన, ఇన్ని కష్టాలు పడ్డాడు, కొట్టబడ్డాడు, పిడిగుద్దులతో కొట్టారండి. మరలా అపోస్తులైన పౌలు గారిని పిడిగుద్దులతో కొట్టారు. కానీ వాటన్నిటిని కూడా వెనకున్నవన్నీ కూడా మర్చిపోయాడు. నిన్న జరిగినాయా? నిన్న కొట్టేశారా? మనం నెలలు నెలలు సంవత్సరాలు అవసరమైతే గడప దాట తొక్కం మనం. వెనకున్నవన్నీ కూడా మర్చిపోయాడండి. ఆ నిందలు, అవమానాలు, వాటి వాటన్నిటి యందు ఆయన నిర్లక్ష్యం ఇచ్చాడు. మరి ఆయన దేని ముందు మరి ఆయన లక్ష్యం ఉంచాడంటండి? ఇదిగో క్రీస్తు యేసునందు ముందున్న వాటి కొరకే వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలనని గురి యొద్దకే పరిగెడుచున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మన గురి ఏమై ఉంది? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మన కొరకు ఇదిగో ఆ బహుమానం పొందుకోవాలని, ఆ పరలోక భాగ్యం దక్కించుకోవాలని నువ్వు ముందుకే కొనసాగిపోతున్నావా విశ్వాసిగా? లేకపోతే వేషధారులాగా ఆగిపోతున్నావా? ముందున్న వాటి కొరకు వేగిరపడాలి, వెనకున్నవి మర్చిపోవాలి మనం. వెనకున్న వాటి యందు మనం నిర్లక్ష్య పెట్టాలి, లక్ష్య పెట్టకూడదు వాటిని. ముందు ఇదిగో నేను ప్రభు కొరకు ఎన్ని నిందలైనా, హింసలైనా, ఉపద్రవాలైనా సరే, దెబ్బలైనా, పిడిగుద్దులైనా సరే నేను ముందుకు కొనసాగిపోతాను. ప్రియ సహోదరి సహోదర, నిందలు వస్తున్నాయని, అవమానాలు వస్తున్నాయని, నిన్నెవరో గౌరవించట్లేదని దేవుని యొక్క పరిచర్య నువ్వు మానేస్తున్నావా? ఏదో నేను చేసేస్తానే పరిచర్య అని అనుకుంటున్నావు నీకు నువ్వే.
దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైనటువంటి పిలుపు కలుగు బహుమానము, దాని కొరకు కనుక నువ్వు ప్రయాసపడినట్లయితే, గురి యొద్దకే కనుక నువ్వు పరిగెట్టినట్లయితే మనం ఆ పరలోక భాగ్యాన్ని మనం దక్కించుకుంటామని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చూడండి, మనం ఆ విధంగా కనుక మనం పరిగెట్టినట్లయితే అదండి మన గురి. అంతేగాని ఈ లోకంలో మనం ఏదో వెళ్ళిపోవటం కాదు కానీ, గాలితో పోరాడినట్లు మనం పోరాటం కాదు కానీ, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చూడండి, హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో పన్నెండు అధ్యాయం మొదటి వచనం నుంచి, ఎంత గొప్ప సాక్షి సమూహము మేఘం వల్లే మనల్ని ఆవరించి ఉన్నందున. ఇంత గొప్ప సాక్షి సమూహము ఎలాగ ఆవరించింది? మేఘము వలె. అవును, దేవాతి దేవుడు పరిశుద్ధాత్ముడు మన ఎదుట అనేకవంటి జీవితాల్ని, అనేకవంటి సాక్ష్యాల్ని మన ఎదుట ఉంచాడండి. సాక్షి సమూహం అంట మేఘం వల్లే ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి. పాపం ఏం చేస్తుందండి? సులువుగా చిక్కులు పెడుతుంది. దానికి మనం విడిచిపెట్టేయాలి. మన గురి ఏంటి? ఇదిగో ఫోకస్ ఆన్ జీసస్. విశ్వాసానికి కర్త అయినటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కొరకు మనం ముందు కొనసాగిపోవాలండి. ఆయన అంటున్నాడు, సులువుగా చిక్కులు పెట్టి పాపను విడిచిపెట్టి విశ్వాసుని కర్తయు దాన్ని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు. ప్రియ సోదరి సోదరులారా, నువ్వు లోకం వైపు చూస్తున్నావేమో. అపోస్తులంటే పేతురు గారు శిష్యుడిగా ఉన్నాడు, ఇంకా అపోస్తులకి ఇంకా పిలవబడలేదు అప్పటికి. ఇదిగో నేను కూడా సముద్రం మీద నడుస్తాను అన్నప్పుడు నడువు అన్నాడు ఆయన. నడుస్తున్నా నేనేనా అనుకున్నాడు. లోకం వైపు చూశాడు, ఏమైపోయాడండి? మునిగిపోయాడు. ప్రియా సహోదరి సహోదరులారా, నీవు ఈ దినాన్ని కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వైపు నువ్వు చూసినట్లయితే నీ సమస్యను పట్టించుకోవు. నీ పరిస్థితి ఏదైనప్పుడు కూడా ఫోకస్ ఆన్ జీసస్. దేవుడి మీద నువ్వు మనసు ఉంచితే, ఆయన వైపు నువ్వు చూస్తే దేవుని యొక్క వాక్యం వస్తుంది. ఇదిగో దాన్ని కొనసాగించబడినటువంటి యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదామండి. వెనకలో ఉన్నవన్నీ మర్చిపోవాలి. మనమందరం ఒక పరుగు పందెం ఉంది, ఓపికతో పరిగెట్టాలి. ఎన్ని నిందలు వచ్చినా, హింసలు వచ్చినా, ఉపద్రవాలు వచ్చినా, మనకు అవమానాలు కలిగినా మనం ఓపికతో గనక దేవుళ్ళు వెళ్ళిపోయినట్లయితే, ప్రియా సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇదిగో ఆయన తన ఎదుట ఉంచబడిన, ఎవరు ఆయన? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకే అవమానం నిర్లక్ష్య పెట్టి, మనమండి అవమానం, నిందలు, హింసల్ని లక్ష్య పెడతాం. కానీ ఇక్కడ ఈయన నిర్లక్ష్య పెట్టి, అవమానం నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి, ఎవరి కొరకండి? ఆయన కొరక? నీ కొరకు, నా కొరకు అవమానాలన్నిటిని కూడా నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి, మరి మనకేంటండి? మనం ఎందుకు అవమానాల్ని, హింసల్ని సహించలేకపోతున్నాము, నిర్లక్ష్య పెట్టలేకపోతున్నాం. దేవుని సింహాసనముని యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఎక్కడండి? దేవుని యొక్క కుడి పార్శ్వమున, దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడండి. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం, నీ గురి ఏమిటి? పరలోక భాగ్యమా? ఆత్మానుసారంగా నేను ముందుకు కొనసాగిపోవాలి. ఎవరి నన్ను లాగినా వెనక్కే ప్రభువా, నేను ఎటువంటి పాపంలో పడకుండా నా గురి ఆత్మీయంగా నేను ముందుకు నీలో కొనసాగిపోవాలి. ఈ భూమి మీద నేను జీవించేంత కాలం కూడా ఇదిగో నా కొరకు నువ్వు ఉంచబడినటువంటి ఆ బహుమానం, పిలువబడినటువంటి ఆ పిలుపుకు కలుగు బహుమానం కొరకు నేను ముందుకు కొనసాగిపోవాలి ప్రభువా అని మనం కూడా ఒక తీర్మానం, ఒక నిర్ణయం తీసుకొని గురి యొద్దకే మనం పరిగెత్తినట్లయితే తప్పనిసరిగా ఆ లక్ష్యాన్ని మనం చేరుకుంటాము. అటువంటి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు. ఇదిగో దేవా, అపోస్తలుడైన పౌలు గారు గురి యొద్దకే నేను పరుగెడుతున్నానయ్యా. ఇదిగో తండ్రి, నా కొరకు ఉంచబడినటువంటి ఆ జీవ కిరీటం కొరకు, ఆ బహుమానం కొరకు వెనుకున్నవన్నీ కొన్ని మర్చాను, నిర్లక్ష్య పెట్టాను, ముందున్న వాటి కొరకు నేను వేగిరపడుచున్నాను సెలవిస్తున్నావయ్యా. అట్టి మనసును మాకు కూడా మీరు అనుగ్రహించమని క్రీస్తునామములో నడిచిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.